വന്ദ്രമാരഗുരു വേദോ വേണഭൂഷണം മൃഗധരം വേ പശൂ പത്തി വേ സൂര്യശാകം വന്നേ മുക്കുന്ദിമോ വേ ഭജന ആശ്രയ ചരദം वन्दे शिवं शङ्करं तुषारवत्रान्विता या वीणावनण्डितकरा या श्वेतपद्मासनात् या, या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

అతిహరినే ప్రాబ్దంతో సిద్ధుండనయ్య రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాను ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా దీని దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఎన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కు కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకు గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కురువంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రావు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులలో రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేరు మరి గురువు బాగాలేడు కుజుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవటానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసి చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరిచేతుడు హస్త సముద్ర ద్వారా కానీ ఈ రాశి జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైంలో పెట్టు గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ చాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలని ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది వస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఐదవ రాశి సింహరాశి ఇప్పుడు అసలు ఈ సంవత్సరం చాలా గ్రహస్థితి పూర్తిగా బాగలేదని నేను ఎప్పుడూ చెప్పాను ముందుగానే చెప్పా రకరకాలైన సమస్యలు యుద్ధాలు కుటుంబ కలహాలు తండ్రి బిడ్డలకు భార్యాభర్తలకు మరి అత్త కోడళ్లకు మరి అత్త మామలకు ఇట్లా విపరీతమైన తగాదాలు గొడవలు కోర్టులు కేసులు కొట్టుకోవటం ఇట్లాంటి సమస్యలు మరి దేశ దేశాలకి యుద్ధాలు ఇవన్నీ కూడా అంతర్యుద్ధం అని చెప్పే అంతర్యుద్ధం అంటే కలిసి ఉండే చోట తగాదా ఉద్యోగం చేసే చోట తగాదా ఒకళ్ళకొకళ్ళ సంబంధం తప్పదు ఒక వ్యాపార సంస్థలో కొంతమంది కలిసి ఉద్యోగం చేస్తేనే ఆ వ్యాపారం సాగుతుంది అట్లాగే ఒక కుటుంబం భార్య భర్త పిల్లలు అత్త మామ అందరూ కలిసి ఉంటేనే అది కుటుంబం ఇట్లాంటి చోట కలహాలు పక్క దేశాలతో మన దేశం పక్క దేశం యుద్ధాలు ఇట్లా సమస్యలు బాగా ఎక్కువగా వస్తాయంటే చాలామంది నాకు ఫోన్ చేసి ఎవరి రాశి ఫలాలు చెప్పమంటే ఇవన్నీ చెబుతున్నారు అని అన్నారు మరి ఇప్పటికీ మనం పడుతున్న బాధలు వర్షాలు ఎక్కడి నుంచి మరి అమర్నాథ్ మరి హరిద్వార్ హృషికేశ్ కాశీ ఉత్తర దేశం మొత్తం దక్షిణ దేశం వర్షాలతో భీమత్సమై బిల్డింగులతో సహా పడిపోయి నీటి కాలుష్యం వచ్చి మరి చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడ్డాం ఇప్పుడే కూలుకోబోయే సమయం అది ఇది కూడా కర్కాటక రాశి తర్వాత ఇప్పుడు చెబుతోంది మనం సింహరాశి చెప్పుకుంటున్నాం సింహరాశికి కూడా అష్టమ శని ఈ శని వక్రించి ఉండటం చేత మరి ఈ సింహరాశికి కూడా కష్టాలు అంటే అష్ట కష్టాలు చెప్పరాని కష్టాలు వస్తాయి పైన ఏంటంటే ఈ పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాల్లో మొట్టమొదటి సూర్యుడు చంద్రుడు ప్రధానమైన గ్రహాలు సూర్యుడి పరిస్థితి బాగాలేదు చంద్రుడి పరిస్థితి బాగాలేదు పైన ఎక్కువ రోజులు నిలబడేటువంటి గ్రహాలు ఇప్పుడే మారినాయి రాహు మారాడు కేతువు మారాడు శని మారాడు నెల రెండేళ్ళు మూడేళ్లు ఉండే గ్రహాలు మరి మరియు రాహుకేతు సంవత్సరం పది నెలలు ఉంటారు శని రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటారు ఇటువంటి గ్రహాలు మారటం మార్చి ముప్పై తారీఖు ఆరు గ్రహాలు చూడదేరటం షష్టాష్టకాలు రావటం అష్టమ మీనల్లో ఆరు గ్రహాలు ఏకంగా ఉండటం అందులో మార్చి ముప్పై రోజునే కుంభం నుంచి శని మీనానికి పోవటం చాలా దేశానికి అరిష్టం కలిగింది ప్రపంచ దేశాల్లో కూడా చాలా బాధలు కలిగినాయి కాబట్టి ఈ సింహరాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు కర్కాటక రాశి కట్టే సింహరాశి పూర్తిగా కష్టదృష్టిలో ఉంది ఎవడైనా సరే ఏ రోజునైనా సరే నోటితో దేవుణ్ణి స్మరించిన వాడు దేవుడికి దండం పెట్టిన వాడు కూడా పడరాని బాధలు అంటూ వస్తే నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరు ఎవరన్నా దేవుడు ఉంటే నన్ను రక్షించాలంటాడు దేవుడు అనేవాడు సర్వ మతాల్లో దేవుడు అనేవాడు ఉన్నాడు ఆ దేవుడి అందరిని రక్షణ చేసేవాడని నూటికి ఇరవై వంతు వంతుల మంది నమ్ముతున్నారు అందులో మన మతం హిందూ మతం అనాది మతం ఈ మతం పూర్తి విశ్వాసం గల మతం చుట్టూని పుట్టని కొండని రాయిని ప్రతి జీవరాశిని పులిని సర్పాన్ని అన్నింటినీ దైవస్వరూపంగా పూజించేటువంటి మతం ఈ హిందూ మతం ఈ హిందూ మతంలో రాణి కష్టాలన్నీ కూడా వచ్చినాయి కర్కాటక రాశి ఎప్పుడూ కష్టం అనేది లేదు సింహరాశి అంటే సూర్యుడు అధిపతి అన్ని గ్రహాలకి ప్రధానమైన గ్రహం సూర్యుడు అదే కాకుండా సింహరాశి అమ్మవారు అమ్మవారు వాహన సింహం అటువంటి రాశి కూడా పూర్తిగా బాగాలేదు చెప్పాలంటే సరిగ్గా చెబితే రవి శుక్రుడు తప్పితే ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఎందుకంటే శనియాస్తమం పన్నెండింట గురువు నాలుగింట కుజుడు అసలు ఎన్ని రకాల సమస్యలు బయట పడలేనటువంటి పాదలన్నీ కూడా ఈ సింహరాశికి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు సరిగ్గా చేయవలసింది ఏమిటంటే కార్తీక మాసంలో నవంబర్ నెల ఒకటో తారీఖు రెండవ తారీఖు ఒకటో తారీఖు రోజున ఏకాదశి సత్యనారాయణ సత్యనారాయణ స్వామి వ్రతం డబ్బులు లేక చూస్తున్నాం ఎట్లా చేయమంటే గుళ్ళల్లో సామూహికంగా వ్రతం చేయిస్తారు మీరు వ్రతం చేసుకోలేకపోతే వ్రతం జరిగే తోటి పోయి కూర్చొని కాదా విని అక్షతాలు నెత్తన వేసుకొని ఆ ప్రసాదం చేసుకోండి శక్తుంటే డబ్బులు గట్టి వర్తం చేసుకోండి ద్వాదశి క్షీడాబ్ది ద్వాదశి రెండో తారీఖు ఆ రోజున క్షీడాబ్ది వ్రతం జరుగుతుంది చేతనైతే క్షీడాబ్ది వ్రతం చేసుకోండి అట్టా లేకపోతే దేవాలయాల్లో క్షీడాబ్ది వ్రతం కూడా చేస్తారు ఒక్క ఒత్తి వెలిగించిన దీపారాధన దగ్గర నుంచి వంద ఒత్తులు వెలిగించిన దీపారాధనతో రకరకాలైన సత్ఫలితాలు వస్తాయి వంద ఒత్తులు దీపారాధన వెలిగించిన వాళ్ళు చక్రవర్తి అవతారం ఉంది కాబట్టి అటువంటి వ్రతాలు చూడవలసినవి చేయవలసినవి బాధనుంటే పోయేవి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఈ వ్రతాన్ని చేసుకోవటం చాలా మంచిది మరి సింహరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా బతికితే అంత మంచిది కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా కార్తీక మాసంలో ఈ వ్రతం చేసుకోండి తర్వాత బియ్యపు నవ్వా పంచదార కలిపి మరి పుట్టలకు వేయండి ఇంకా వేస్తూ ఉంటేనే మీరు అన్ని విధాలు బాగుంటారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కన్నా కూలి పని ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పని అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వరుసల్లో పని కుదరదు పని కుదరదు చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచం మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దేవాన్ని తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు చిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం అనే ఆలోచన పెద్దవాళ్ళకి ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం అంత కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ అనుగ్రహాలు ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరు ముగ్గురులో పిల్లలకు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మెరిగింది చెరు ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు తాత నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపడలేదు చివరికి భార్య గత ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చివరని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంకో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది వంశపారణలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్యని భర్త అత్తమామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉండటం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది రచరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి